నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కుటుంబంలో అన్నం డబ్బు కొరత అనేది లేకుండా చేసే అన్నపూర్ణ జయంతి రోజున మనం చేయవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అలానే అన్నపూర్ణ జయంతి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇంకా పూజని ఏ రకంగా చేసుకోవాలనే విషయాలను తెలుసుకుందామండి. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎప్పుడు చెప్పే మాటేనండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే చాలామంది అడుగుతున్నారు కదండి, అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీరు చేయగలిగే ఒక పూజను కానీ లేదా పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక మన వీడియో మాటకి వెళ్దాము. ప్రతి సంవత్సరంలో మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజును అన్నపూర్ణ జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున పార్వతీదేవి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా అవతరించిందని చెప్తారు. ఒకానొక సమయంలో భూమిపై ఆహార కొరత ఏర్పడిందని, అప్పుడు జీవులు ఆహారం కోసం అల్లాడుతున్న సమయంలో పార్వతీమాత ప్రజల కష్టాలను తీర్చడానికి అన్నపూర్ణాదేవిగా అవతరించిందనిగా చెప్తారు. ఈ రోజున అన్నపూర్ణ అమ్మవారిని పూజించడం వల్ల, ఆరాధించడం వల్ల కుటుంబంలో ఎప్పటికీ కూడా ఆహారానికి, నీటికి, డబ్బుకి ఎలాంటి లోటు ఉండదని చెప్తారు. ఈ రోజున అన్నపూర్ణ జయంతిని జరపడంలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ ఆహారం యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు అర్థమయ్యేలా చేయడమే. మనం ఆహారం నుంచే జీవితాన్ని పొందుతాం కాబట్టి మనం ఆహారాన్ని ఎప్పుడూ కూడా అగౌరవపరచకూడదు, అలానే వృధాగా కూడా చేయకూడదు. అన్నపూర్ణ జయంతి రోజున మీ యొక్క వంటగదిని చక్కగా శుభ్రం చేసుకుని ఏదైతే మనం వండుతామో, ఈ రోజుల్లో పొయ్యి చాలా వరకు గ్యాస్ స్టవ్ మీదనే ప్రతి ఒక్కరూ కూడా ఆహారాన్ని వండుతూ ఉంటారు కాబట్టి చక్కగా గ్యాస్ స్టవ్ని నీట్గా శుభ్రపరిచి, నేలంతా శుభ్రపరిచి ముగ్గులు పెట్టుకొని ఏదైతే ఆహారాన్ని వండడానికి ముందుగా మీరు అగ్నిని వెలిగిస్తారు కదా, ఆ అగ్నికి ముందుగా మీరు పూజించాలి. ఒకసారి ఆ అగ్నికి నమస్కారం చేసుకుని, ఎప్పుడైనా సరే మొదటిగా పాలే కదండి కాచుతారు స్టవ్ మీద, అలా పాలను స్టవ్ మీద పెట్టి పాలు మరుగుతున్న సమయంలో ఒక్క బియ్యపు గింజను వేయండి. ఇలా వేసి మీరు ఒక్కసారి అన్నపూర్ణ అమ్మవారిని తలుచుకుని దండం పెట్టుకోండి. ఈ రకంగా మీరు ఆహారాన్ని పూజించిన వారు అవుతారు. ఇక పూజా విధానం విషయానికి వస్తే అన్నపూర్ణ జయంతి రోజున తెల్లవారుజామున మీరు చక్కగా సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి తలస్నానం చేసుకోండి.
చేసుకుని మీ పూజా స్థలాన్ని, వంటగదిని చక్కగా శుభ్రపరచుకోండి. ఆ తర్వాత గంగాజలంతో శుద్ధి చేసుకోండి. వంట చేసుకుని ఆ పొయ్యిని పసుపు కుంకాలతో అలంకరించి అక్షింతలతోనూ పువ్వులతోనూ మొదలైన వాటితో చక్కగా పూజించుకోవాలి. ఆ రకంగా పూజించుకున్న తర్వాత మీ పూజ గదిలో అన్నపూర్ణ అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే గనక పసుపు కుంకాలతో అలంకరించి పూజకు సిద్ధం చేసుకోండి. లేదా అమ్మవారి యొక్క పటం ఉంటే కనుక పటమైనా సరే చక్కగా పెట్టుకొని అలంకరించి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక నూలు దారం తీసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఎరుపు దారం తీసుకో. ఆ ఎరుపు దారానికి మీరు ఒక పదిహేడు ముడులు వేయాలి. మీరు వేసే సమయంలో ఆ ముడులు అన్నపూర్ణ అమ్మవారిని తలుచుకుంటూ ఒక్కొక్క ముడు అనేది అలా వేసుకుంటూ వెళ్ళండి. తర్వాత ఎక్కడైతే మీరు ముడులు వేశారో ఒక్కొక్క ముడి దగ్గర కాస్త చందనము, కుంకుమ పూసి అమ్మవారి యొక్క చిత్రపటం దగ్గర చక్కగా ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టి ఆ ప్లేట్లో మీరు తయారు చేసిన ఈ దారాన్ని ఉంచి అక్షింతలతో అన్నపూర్ణ గాయత్రి మంత్రాన్ని మీరు చదువుతూ పూజ చేయాలి. ఆ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తానండి, మీరు ఒకసారి చూడొచ్చు. ఇంకా అమ్మవారికి సంబంధించిన నామాలు మీరు చదవగలిగేవి ఏవైనా ఉంటే కనుక అష్టోత్తరాలతోనూ స్తోత్రాలతోనూ చక్కగా మీరు చదువుకుంటూ ఆ తోరం మీద కొద్దిగా అక్షింతలు వేసుకుంటూ పూజ చేయండి. అన్నపూర్ణ జయంతి అది కూడా మనకి మార్గశిర మాసంలో పౌర్ణమి రోజున వస్తుంది కాబట్టి ఆ రోజున తప్పకుండా అమ్మవారికి మీరు నైవేద్యంగా పాలతో చేసిన పదార్థాలు నివేదించండి. క్షీరాన్నము, పాయసము ఇలాంటి వాటిని అమ్మవారికి నివేదించండి. అలానే అమ్మవారికి నేతితో దీపారాధన చేసుకోండి. కుదిరిన వారు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి. ఇక ఆ రకంగా మీరు అమ్మవారిని ధ్యానిస్తూ పూజ చేసే సమయంలో ఏమైనా తప్పులు దొర్లితే క్షమించమని అమ్మవారిని కోరుకుంటూ తమ కుటుంబంపై సదా తల్లి కరుణ చూపమని ఆమెను ప్రార్థించండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తోరాలు మీరు తయారు చేయండి. తయారు చేసి అక్కడ ప్లేట్లో పెట్టుకుని అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకున్న తర్వాత ఆ తోరాలను కుటుంబ సభ్యులందరూ మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తోరాలు మీరు తయారు చేసి పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత అందరూ కూడా కట్టుకోవాలి. ఆ రోజున ఆకలితో ఉన్న వారికి తప్పకుండా అన్నదానం చేయండి, ఎంతో కొంత చేయండి. అలా చేస్తే అన్నపూర్ణమాత చాలా సంతోషిస్తుంది. దీనివల్ల అన్నపూర్ణ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుంది. అన్నపూర్ణ జయంతిని జరుపుకోవడం వల్ల కుటుంబంలో సంతోషం ఉంటుంది, ఇల్లు సిరి సంపదలతో నిండుంటుంది. ఇంకాను అన్నపూర్ణ అమ్మవారికి సంబంధించిన కథ కూడా ఉంటుందండి. మనకి చాలా వరకు పూజ షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు అలా వీలు పడని పక్షంలో మనకి ఆన్లైన్లో కూడా చాలా వరకు అన్నపూర్ణాదేవి అమ్మవారి యొక్క కథ అవైలబుల్గా ఉంటుంది. మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని పూజలో చదువుకోవచ్చు, చాలా మంచిదండి. ఇక ఆ అన్నపూర్ణ కథ ఏంటంటే, పురాణాల ప్రకారం ఒకప్పుడు భూమిపై ఆహార కొరత ఏర్పడి ప్రజలు ఆకలితో అలమటించేవారు. తమను ఆదుకోమని, ఆకలి తీర్చమని ప్రజలు బ్రహ్మ విష్ణువులు ప్రార్థించారు. దీంతో బ్రహ్మ విష్ణువులు శివుడిని యోగ నిద్ర నుండి మేల్కొలిపి మొత్తం సమస్య గురించి శివుడికి తెలియచేస్తారు.
ఆ సమస్యను పరిష్కరించడానికి శివుడు స్వయంగా భూమిని పరిశీలించాడు. అప్పుడు పార్వతీమాత అన్నపూర్ణ రూపాన్ని ధరించి భూమిపై దర్శనమిచ్చింది. ఆ తర్వాత శివుడు బిచ్చగాడి రూపంలో వచ్చి అన్నపూర్ణాదేవిని దగ్గర అన్నం తీసుకొని ఆ అన్నాన్ని ఆకలితో ఉన్న ప్రజలకు పంచాడు. అనంతరం భూమిపై ఆహారం, నీటి సంక్షోభం అనేది ముగిసింది. పార్వతీదేవి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చిన రోజు ఈ రోజే, మార్గశిర మాసం పౌర్ణమి రోజు. అప్పటి నుంచి ఆ రోజును అన్నపూర్ణమాత అవతార దినోత్సవంగా జరుపుకుంటారు. అంతటి విశేషమైన అన్నపూర్ణ జయంతి రోజున, అది కూడా సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఎవరూ కూడా మిస్ చేసుకోకుండా అన్నపూర్ణ అమ్మవారిని పూజించినట్లయితే అత్యంత విశేషమైన ఫలితాలు ఉంటాయండి మీకు. పూజా సమయంలో అమ్మవారి యొక్క విగ్రహం లేనివారు ఇత్తడి కానీ లేదంటే రాగి కానీ వెండి లోహాలతో చేసిన ఏదైనా ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాస్ నిండుగా బియ్యం తీసుకుని ఆ బియ్యం పైన పసుపు కుంకాలతో అలంకరించిన ఒక రూపాయిని పెట్టి దానిని మీరు అన్నపూర్ణ అమ్మవారిగా భావించుకుని పూజ చేయండి. ఇలా పూజ చేయడం వల్ల మన ఇంట్లో ఎల్లప్పుడూ కూడా అన్నం కొరత అనేది లేకుండా ఉంటుందని చెప్తారు. ఇక పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆ గ్లాసులో ఉన్న బియ్యాన్ని మీరు ఎక్కడైతే స్టోర్ చేసుకుంటారో, బియ్యం డ్రమ్ములోనే కదండి స్టోర్ చేసుకుంటారు, దాంట్లో పోసేయండి. ఆ బియ్యాన్ని పోసేసి ప్రతిరోజు మీరు ఆ బియ్యాన్ని వాడుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల తరతరాలకి అన్నానికి ఆహార కొరత అనేది లేకుండా ఉంటుంది. సో ఇదండి అన్నపూర్ణ జయంతి రోజు చేసుకోవాల్సిన పూజా విధానం. ఎంత డబ్బులు ఆభరణాలు ఎన్ని ఉన్నా కానీ ఆహారం కూడా ముఖ్యమే కదండి. ఆ ఆహారాన్ని ప్రసాదించి అన్నపూర్ణ అమ్మవారిని పూజించడం మాత్రం మిస్ చేసుకోకండి. తప్పకుండా మీరందరూ ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజున అన్నపూర్ణ అమ్మవారిని పూజిస్తారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో పట్ల మీ మనసుకి ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.